జయప్రదం చేయండి విద్యా సంస్థల బంద్ను. రద్దు చేయాలి ఎన్టీఏ ఏజెన్సీని, రద్దు చేయాలి ఎన్టీఏ ఏజెన్సీని, రద్దు చేయాలి ఎన్టీఏ ఏజెన్సీని, రద్దు చేయాలి ఎన్టీఏ ఏజెన్సీని. We want justice. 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 జయప్రదం చేయండి విద్యా సంస్థల బంద్ను. రాజీనామా చేయాలి కేంద్ర మంత్రి వెంటనే. రాజీనామా చేయాలి కేంద్ర విద్యాశాఖ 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 మంత్రి వెంటనే.
నిలిచిపోతుంది ఎండ చాలు.
రాజీనామా చేయాలి కేంద్ర విద్యాశాఖ మంత్రి వెంటనే. దేశవ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యం, అదే ఇతర ఇతర విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బంద్ నిర్వహించడం జరుగుతుంది. విద్యా సంస్థలు ఏదైతే ఈ రోజు దేశంలో జరుగుతున్న నీటికి సంబంధించిన క్వశ్చన్ పేపర్లు ఈరోజు లీక్ కావడం జరిగింది. వెంటనే ఏదైతే ఈ రోజు ఈ రోజు సంబంధించిన కేంద్ర విద్యాశాఖ మంత్రి కూడా వెంటనే రాజీనామా చేయాలని చెప్పి ఈ రోజు ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు విద్య అనేది ఒక అంగడి సరుకులు ఈ రోజు మారుస్తున్న కేంద్ర ప్రభుత్వాలు ఈరోజు పూర్తిగా ఎవరైతే డబ్బులు ఉన్నాయో ఈరోజు క్వశ్చన్ పేపర్స్ ఈ రోజు డబ్బులు పెట్టి కొనుక్కో పరీక్షలు రాస్తున్నారు. ఎవరైతే ఈరోజు కార్పొరేట్ వ్యక్తులు ఉన్నారో అలాంటి కార్పొరేట్ వ్యక్తులకి రేపు పరీక్ష అనగా ఈ రోజు వాళ్ళ ఇంట్లో నైట్ క్వశ్చన్ పేపర్లు వాళ్ళ ఇంటికి చేరుతున్నాయి. రేపు పొద్దున్న వచ్చి పరీక్షలు రాస్తున్నారు. ఎంతో దారుణమో ఈరోజు పేద విద్యార్థులు కానీ, ఈరోజు ఈరోజు పేద విద్యార్థులు కానీ, మధ్యతరగతులు కానీ, వాళ్ళు డాక్టర్లు కానీ, ఐపీఎస్, ఐఏఎస్ కావాలని చెప్పి ఈరోజు కష్టపడి చదువుకుంటుంటే ఈరోజు కార్పొరేట్ వ్యక్తులకు మాత్రం ఈరోజు పేపర్లు బ్లాక్లో అమ్మి ఈరోజు పరీక్షలు రాస్తారు. ఈరోజు ఒకే రూమ్లో ఒకే రూమ్లో రాసిన అభ్యర్థులు ఏడు మంది ఈరోజు ఫస్ట్ క్లాస్లో రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈరోజు పేపర్లు లీక్ అయ్యే రోజు పేపర్లు మాస్ కాపీయింగ్ చేసి ఈరోజు పాస్ కావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎవరు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అయ్యా, ఈరోజు ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఈరోజు పూర్తిగా విద్యను ఈరోజు ప్రైవేటీకరణ చేసి ఓ పక్క ఈరోజు ఏదైతే ఎన్ఈపీ నూతన జాతీయ విద్యా ప్రవేశపెట్టి ఇప్పుడే వేల వేల వెంటనే అరెస్ట్ చేసి, అదేవిధంగా మరి కూడా నీట్ పరీక్షలు రద్దు చేసి రీ రీ నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి ఈరోజు ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. లేదంటే ఖచ్చితంగా ఢిల్లీకి వెళ్తాం, పార్లమెంటుని ముట్టడి.
నుండి పీజీ వరకు విద్యా సంస్థలు పిలు బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్కు ముఖ్య కారణం ఏమిటంటే ఈరోజు.